వరంగల్లో అఘోరీ నాగసాధువుపై ఎఫ్ఐఆర్ నమోదైంది. సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా వ్యాప్తి చెందిన వీడియోలో అఘోరీ నాగసాధువు రంగసాయిపేటలోని బెస్తం చెరువు శ్మశానంలో కోడిని బలి ఇస్తున్నట్లుగా కనిపించింది. దీంతో వరంగల్కు చెందిన కాశీరెడ్డి, రోహన్ రెడ్డి, సౌమిత్ పటేల్ అనే న్యాయ విద్యార్థులు మామునూరు పోలీస్ స్టేషన్లో బలి ప్రాయశ్చిత్తంపై ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మామునూరు పోలీసులు అఘోరీ నాగసాధువుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
జంతు బలిని రిలీజియస్ పర్పస్ కానీ, వేరే ఎనీ ఎనీ ప్రొసెషన్ కానీ, any any other activity any other activity in the name of God or anything. So ఆ పర్పస్లో జంతు జంతు బలి ఇవ్వడం అనేది నేరము. ఇక్కడ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన వీడియో ప్రకారం అఘోరి నాగసాధు ఆ హోమగుండంలో కొన్ని కొన్ని మంత్రాస్ ఆఫరింగ్స్ రిసైట్స్ చేస్తూ సో ఒక జంతువు హెన్నును బలిచ్చింది. అందులో క్లియర్గా విజిబుల్ అయింది. అందులో మేము we have enabled it clearly. So ఇంకొకటి B N S three twenty five section ప్రకారం ఏ జంతువు ఏ జంతువుకైనా క్రూయల్టీ కానీ, మేమింగ్ కానీ, కిల్లింగ్ కానీ చేయడం, దానికి హార్మ్ ఇంపోజ్ చేయడం, ఇన్ఫెక్ట్ చేయడం కానీ అలా జరుగుతుంది అనుకో, అది మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉండాలి దాన్ని. అందులో ఈ Telangana సాక్రిఫైస్ ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం మూడు నెలల సాధారణ జైలు శిక్ష ఉంది. అదర్ ఫ్రెండ్స్ సహకారంతో మేము మమ్నూరు పోలీస్ స్టేషన్ వరంగల్లో, ఖిలా వరంగల్ మండల్లో మమునూరు పోలీస్ స్టేషన్ అని ఉంటుంది. ఆ మమునూరు పోలీస్ స్టేషన్లో మేము అక్కడ ఎస్హెచ్ఓ రమేష్ గారు కానీ మిగతా అదర్ స్టాఫ్ కానీ వాళ్ళ సహకారంతో, మేనకా గాంధీ మేడం బ్యాకింగ్తో మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పే సెక్షన్స్ ప్రకారం జంతు బలి. సో మేము ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే అఘోరి నాగసాధు అక్కడ హోమగుండం దగ్గర జంతు ఒక ఒక పొడవైన కత్తితోని జంతువును బలిస్తుంది, హెన్నును బలిస్తుంది, చంపిస్తుంది.